Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ముగిసిన కాబినెట్ భేటీ, కాబినెట్ భేటీలో పెన్షనర్ల గురించి చర్చ, అదేవిధంగా గుడ్ న్యూస్ చెప్పినటువంటి ప్రభుత్వం వారికి పదిహేను శాతం అలవెన్స్ పెంపు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే యాంటీ నక్సల్స్ అంటే మిత్రులారా, ఈరోజు క్యాబినెట్ సమావేశం జరిగింది. సమావేశంలో కొన్ని చర్చించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే, యాంటీ నక్సల్ ఆపరేషన్లో పనిచేసే వారికి పదిహేను శాతం అలవెన్స్ పెంపునకు క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా కోర్టుల్లో పనిచేసే సిబ్బందికి, పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా డిఏడిఆర్ చెల్లింపులపై క్యాబినెట్లో చర్చ అనేది జరిగింది. అంటే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి స్టేట్ పెన్షనర్లకు సంబంధించి ఏపీ స్టేట్ పెన్షనర్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా డిఏడిఆర్ చెల్లింపులపై ఒక చర్చ అనేది రావటం జరిగింది. అయితే ఈ చర్చ వచ్చిందే కానీ క్యాబినెట్ అయితే ఇంకా ఆమోదం తెలపలేదు. ఒక చర్చ రావటం జరిగింది. మరి అది ఎప్పుడు ఆమోదం తెలుపుతుంది ఏందనేది తర్వాత మనము తాజా సమాచారం ఎప్పటికైనా అప్డేట్ వచ్చినప్పుడు తెలియజేసుకుందాం. ప్రస్తుతానికి మాత్రం ఈ రోజు జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో ఆ నక్సల్స్ ఆపరేషన్లో పనిచేసే వారికి పదిహేను శాతం అలవెన్స్ పెంపు, అదేవిధంగా కోర్టులో పనిచేసే సిబ్బందికి, పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా డిఏడిఆర్ చెల్లింపులపై క్యాబినెట్లో చర్చించడం జరిగింది. ఇవి మిత్రులారా ఉద్యోగులకు సంబంధించి ముఖ్య అంశాలు.